పలు అంశాలతో కూడిన అనకాపల్లి జిల్లా సమాచార లేఖ ఇప్పుడు విందాం. రచన యడ్ల రామకృష్ణ, అనకాపల్లి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ప్రపంచ ప్రసిద్ధిగాంచిన లక్కబొమ్మల తయారీలో కొత్త డిజైన్లు రూపొందించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. ఏటికొప్పాక లక్కబొమ్మల తయారీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ సందర్శించి ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దేశ రాజధాని ఢిల్లీలో జరిగిన పెరేడ్లో జిల్లాకు చెందిన లక్కబొమ్మల సగటం ప్రదర్శించబడడం మరియు మూడవ స్థానంలో విజేతగా నిలవడం జిల్లాకు దక్కిన గౌరవమని తెలిపారు. వేసవిలో తాగునీటి ఎద్దడి ఎక్కడా తలెత్తకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ తెలిపారు. పింఛన్ల పంపిణీ, వేసవిలో తాగునీటి ఎద్దడి నివారణ, ప్రజా సర్వే, ఎంఎస్ఎంఈ పార్కులను ఏర్పాటు తదితర అంశాలు జిల్లా కలెక్టర్తో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా నిర్వహించారు. జిల్లాలో బర్డ్ ఫ్లూ వ్యాధి కానీ ఆ లక్షణాలు గల వ్యాధిగ్రస్తు కోళ్లు కానీ లేవని పశుసంవర్ధక శాఖ వైద్యాధికారులు ధృవీకరించారని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. అందువల్ల ప్రజలు చికెను, కోడిగుడ్లు నిర్భయంగా తినవచ్చునని ప్రజలకు పిలుపునిచ్చారు. చికెను, కోడిగుడ్లు వినియోగంపై ప్రజల్లో ఆందోళన చెందుతున్న నేపథ్యంలో అనకాపల్లి పట్టణ స్థానిక ఎన్టీఆర్ స్టేడియంలో సమన్వయ కమిటీ నెక్ సహకారంతో పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన చికెను ఎగ్ మేళా కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ వైద్యుల నివేదికల ప్రకారం జిల్లాలో బర్డ్ ఫ్లూ లక్షణాలు ఎక్కడా లేవని, ప్రజలు ఎటువంటి అపోహలు పెట్టుకోవద్దని సూచించారు. రైతు పంటను నూరు శాతం ఈ పంట నందు నమోదు చేయాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ వ్యవసాయ శాఖ అధికారులను ఆదేశించారు. కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో వ్యవసాయ శాఖకు సంబంధించి ఈ పంట నమోదుపై మండలాల వారీగా సమీక్ష నిర్వహించారు. ముఖ్యంగా గిరిజన ప్రాంతాలపై ప్రత్యేక దృష్టి పెట్టాలని, ఆ ప్రాంతాలలో రసాయన ఎరువులు వాడకం చాలా తక్కువని అధికారులకు సూచించారు. ఫ్యాక్టరీలలో భద్రతా చర్యల నిబంధనలు తప్పకుండా పాటించాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ తెలిపారు. జేఎన్పీసీ పరవాడలో గల ఎంఏఎస్ఆర్ఎం ఫ్యాక్టరీలో భద్రత ప్రక్రియపై జరిగిన వర్క్షాప్కు జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంకు హాజరైనటువంటి వివిధ ఫ్యాక్టరీల ప్రతినిధులు ఉద్దేశించి జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఫ్యాక్టరీలలో తీసుకోవాల్సిన భద్రతా చర్యల గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలని, వాటిని తప్పకుండా పాటించాలని సూచించారు. దీపం పథకం కింద ప్రజలకు అందించే గ్యాస్ సిలిండర్లు పంపిణీ సమయంలో నిర్ణీత ధర కంటే ఎక్కువ వసూలు చేసినట్లు ఫిర్యాదులు వస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని జాయింట్ కలెక్టర్ ఎం జాహ్నవి హెచ్చరించారు. పీఎం సూర్యఘర్ పథకానికి స్వయం సహాయ సంఘాలకు బ్యాంకులు రుణాలు మంజూరు చేయాలని డిఆర్డీఏ ప్రాజెక్టు అధికారి కె సచీదేవి కోరారు. జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్ ఆదేశాల మేరకు స్థానిక సన్ క్యాస్టల్ హోటల్లో జిల్లాలోని అన్ని శాఖల బ్యాంక్ మేనేజర్లు, డిఆర్డీఏ మండల అసిస్టెంట్లు, ప్రాజెక్ట్ మేనేజర్లు, సోలార్ సంస్థల విక్రేతలు, ఐపీడీసీఎల్, ఈపీడీసీఎల్ అధికారులతో ఓరియంటేషన్ కమ్ కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించి పీఎం సూర్యఘర్ పథకానికి కూడా సంఘాల సభ్యులు రుణ సదుపాయం కల్పించాలని తెలిపారు. పిల్లలందరూ నులిపురుగుల నిర్మూలనకు ఆల్బెంజల్ మాత్రలు వేసుకోవాలని జిల్లా కలెక్టర్ విజయకృష్ణ పిలుపునిచ్చారు. జాతీయ నులిపురుగుల నిర్మూలన దినోత్సవం సందర్భంగా అనకాపల్లి పట్టణంలోని నరసింహరావుపేట జీవీఎంసీ ఉన్నత పాఠశాలలో నిర్వహించిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పాల్గొన్నారు. పిల్లలపై లైంగిక వేధింపులు జరగకుండా వారిని జాగ్రత్తగా చూసుకోవాలని జిల్లా వైద్య శాఖాధికారి డాక్టర్ పి రవికుమార్ తెలిపారు. వైద్య ఆరోగ్య శాఖ అధికారి కార్యాలయంలో పిల్లలపై లైంగిక వేధింపులు ఏ విధంగా నివారించాలి అనే అంశంపై ఒక్కరోజు అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఔత్సాహిక పారిశ్రామికవేత్తల ఆర్ఏఎంఐ పథకం ద్వారా ఉచిత శిక్షణ కార్యక్రమం నిర్వహించబడుతుందని జిల్లా పరిశ్రమల కేంద్రం జనరల్ మేనేజర్ జి నాగరాజురావు తెలియజేశారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేస్తూ అనకాపల్లి జిల్లాలోని పట్టణ మరియు గ్రామీణ ప్రాంతాల నిరుద్యోగ యువతీ యువకులకు పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందుటకు ఆర్ఏఎంఐ పథకం ద్వారా వ్యవస్థాపకత మరియు నైపుణ్యాభివృద్ధిపై శిక్షణ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటి వరకు అనకాపల్లి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని అంశాలతో కూడిన వచ్చే నెల సమాచార లేఖలో కలుద్దాం.